కాలం మారిపోతుందా? మనం మారిపోతున్నామా? లేదా కాలమే మనల్ని మార్చేస్తుందా? మా వారి ఫేవరెట్ రెసిపీ ఇది. ఒకప్పుడు ఊరెళ్తే వాళ్ళ వదిన చేత అడిగి మరీ చేయించుకొని తినేవాళ్ళు. మా అక్క ఏ వంటలైనా బాగా చేస్తది. అంటే ఇప్పుడు నేను కూడా కొంచెం పర్లేదు అనుకోండి. అయినా అక్కతో పోల్చుకునే అంత కాదులేండి. మన అంతా తూతు మంత్రం వంటలు. అప్పట్లో మేము ఊరికూరికే ఊరికెళ్తుండే వాళ్ళం. రీతు చిన్నపిల్ల అవ్వడము, ఈ స్కూళ్ళు హడావుడి ఏముండేది కాదు. పోయి 2 రోజులు ఉన్నా అడిగేవాళ్ళు లేరు. ఇప్పుడు ఏంటంటే పిల్లల స్కూల్ అని, ఆయన షాప్ అని, నా యూట్యూబ్ అని ఒక్కొక్క సంవత్సరం గడిచే కొద్దీ బాధ్యతలు పెరుగుతానే వచ్చాయి. వీటన్నిటిలో పడిపోయి ఊరికెళ్ళడం మెల్లగా తగ్గిపోయింది. మా లోకేష్ ఇక్కడ చదువుకునేటప్పుడు, అంటే మా తోడుకోడలు వాళ్ళ అబ్బాయి ఇక్కడ చదువుకునేటప్పుడు వాళ్ళన్నా వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు అప్పుడప్పుడు. ఇప్పుడు వాళ్ళు రావడం లేదు, మేము వెళ్ళడం లేదు. ఇంకా సంక్రాంతి పండక్కి కలుస్తాం అందరము. ఈ మధ్యలో ఏదన్నా గట్టిగా పని ఉందంటే కలుస్తాం అంతే. ఇవాళ ఈ తీపి బొండాలు చేసుకుంటూ ఎన్నిసార్లు అనుకున్నామో మా అక్కని ఆరు బయట అలా కూర్చొని ఉంటే వేడి వేడిగా తెచ్చి పెడుతూ ఉండేది ఏదో ఒకటి చేసి. అక్క స్టైల్లో కాకుండా మేము కొంచెం మార్చి చేసాంలేండి. ఇంగ్రీడియంట్స్ అన్ని స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి.